Hello foodies, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం అద్భుతమైన coconut rice ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, కొబ్బరి తురుము, క్యారెట్ తురుము, అలాగే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే బీన్స్, కొద్దిగా సాల్టు, అలా ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, కారం, అలాగే శనగ్గింజలు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాణలి పెట్టి బాణలిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఉద్దిపప్పు, అలాగే శనగపప్పు, అలాగే కొద్దిగా వేరుశనగ గింజలు వేసి బాగా వేయించాలి. కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసి మరి కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసి బాగా దోరగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత బాగా వేగిన తర్వాత కొద్దిగా కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం తురుము పెట్టుకున్న కొబ్బరి తురుమును సగభాగం వేసి బాగా వేగనివ్వాలి. మొత్తం వేసుకోకుండా సగం వేసుకోవాలి. ఫస్ట్ సగం వేసి బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా వేసి తర్వాత కొద్దిసేపు వేగనిచ్చి ఆ మిశ్రమాన్ని మనం రైస్లో వేసి బాగా కలుపుకోవాలి. బాగా నీట్గా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా సగం వేసి సగం పెట్టుకున్నాం కదా కొబ్బరి తురుము, ఆ సగ భాగాన్ని ఇప్పుడు లాస్ట్లో రైస్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి అద్భుతమైన coconut rice తయారీ అయిపోయింది.